Raju weds Rambai 2025లో విడుదలైన ఈ సినిమా ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించింది. కారణం ఈ సినిమాలోని ఎమోషన్స్, హీరోయిన్ నటన మరియు క్లైమాక్స్. 2004లో తెలంగాణలోని వరంగల్ మరియు ఖమ్మం జిల్లాల సరిహద్దు గ్రామాల్లో జరిగిన వాస్తవ సంఘటనల ఆధారంగా ఈ కథను రాసి సినిమాగా తీశారు. ఈ సినిమాను డైరెక్టర్ ఇంటర్వ్యూస్ చూసిన ప్రతి ఒక్కరూ అసలు ఎవరి సాయిలు, ఎక్కడి నుండి వచ్చారు, ఇతని బయోగ్రఫీ ఏంటి, ఇంత మంచితనము, అమాయకత్వము, స్వచ్ఛంగా ఉండడం ఏంటి అని ఎన్నో ప్రశ్నలు మదిని తాకే ఉంటాయి. కారణం ఫస్ట్ సినిమాతో హిట్ కొట్టారు కదా, ఎంతో ఉన్న ఫ్యామిలీ అనుకుంటారు. కానీ సాయిలు జీవితం అందుకు చాలా భిన్నంగా ఉంటుంది. చిన్నప్పుడు పేపర్ల నుండి మొదలైన తన జీవితం ఒక పూట అన్నం కోసం కథలు రాస్తూ, చుట్టూ ఉండే మనుషుల కారణంగా ఏడుస్తూ, జీవితంపై ఆశలు వదులుకొని గవర్నమెంట్ జాబ్ రిజెక్ట్ చేసి సినిమాల కోసం పెళ్ళే చేసుకోనని చెప్పి ఒక రూపాయి లేదు అని సినిమాను చూడకుండా వెనుదిరిగి కొన్ని సంవత్సరాల నిరీక్షణ, బాధలు, కష్టాలతో నిండిన సాయిల్ జీవితం అందరికీ ఆదర్శమే. ఇక ఆలస్యం చేయకుండా director sailu kampati Biography చూసినట్టయితే, sailu kampati అసలు పేరు జగదీష్ చంద్రబోస్. సాయిలు పెద్దనాయన వారిని జగదీష్ అని పిలిచేవారు. ఇండస్ట్రీలో అందరూ బోస్ అని పిలుస్తారు, కానీ స్క్రీన్ పేరు మాత్రం జేసీబీ sailu kampati. సాయిలు అనేది వారి తాతగారి పేరు. వీరి తాతగారు 2023లో మరణించారు. వారి తాతగారిపై ప్రేమతో సాయిల్ తన స్క్రీన్ పేరును sailu kampati అని పెట్టుకున్నారు. మొదటగా జేసీబీ sailu kampati అని అనుకోగా వేణు ఉడుగుల గారు sailu kampati అని ఫిక్స్ చేశారు. ఇక సాయిల్ యొక్క వాస్తవ జీవితాన్ని చూస్తే, sailu kampati తెలంగాణలోని ఉమ్మడి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఇల్లందుల మండలంలోని నక్సల్స్ ఎక్కువగా తిరిగే ఉద్యమాల గడ్డ అయిన కొమరారంలో జన్మించారు. తండ్రి పేరు సత్యం. వీరు వ్యవసాయం చేస్తారు. వీరి తండ్రి కారణంగానే తనకు సినిమాలపై ఎక్కువ ఆసక్తి పెరిగిందని చెప్పారు. సత్యం గారికి హీరో చిరంజీవి అంటే చాలా ఇష్టమని కూడా చెప్పారు. సాయిల్ అమ్మ పేరు సుజాత. సాయిల్ అమ్మ వారి నాన్నగారితో కలిసి పొలంలో పనిచేస్తుంటారు. చిన్నప్పుడు నా వల్ల బాధపడినప్పుడు బయటికి చెప్పలేదు, ఇప్పుడు ఆనందం వచ్చినప్పుడు కూడా బయటికి చెప్పట్లేదు అని సాయిల్ వారి అమ్మగారి గురించి చెప్పారు. సాయిల్ తనతో పాటు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారని చెప్పుకొచ్చారు. తమ్ముళ్ళు కూడా బాగా చదివి వారికి పెళ్ళిళ్ళయి వారు ఇప్పుడు ప్రజెంట్ ఇంటి వద్ద పనులు చూసుకుంటున్నారు అని చెప్పుకొచ్చారు. ఇక సాయిల్ సినిమా ప్రయాణాన్ని చూస్తే, సాయిల్ తన స్కూలింగ్ అంతా కొమరారంలోనే చదివారు. సాయిల్కి చిన్నప్పటి నుండి జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం. సాయిల్కు చిన్నప్పుడు కరెంట్ షాక్ కారణంగా రైట్ హ్యాండ్ పనిచేయకుండా అయింది. తను అప్పటి నుండి లెఫ్ట్ హ్యాండ్తోనే రాయడం ప్రారంభించారు. సాయిల్ తన 4th standard నుండే జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు చూస్తూ తను డ్యాన్స్ మరియు మిమిక్రీ చేయడం ప్రారంభించారు. సాయిల్ తన 6th క్లాస్లో జూనియర్ ఎన్టీఆర్ సినిమా అయిన యుగంధర్ పేరుపై కవితలు రాయడం ప్రారంభించారు. తన 8th స్టాండర్డ్లో ఎవరి సీరియల్లో నటించడానికి అవకాశం వచ్చింది, కానీ అది ఫ్రాడ్ అని తెలిసి వదిలేశారు. సాయిల్ తన ఇంటర్మీడియట్ను అన్నపురెడ్డిపల్లిలో బాయ్స్ హాస్టల్లో ఉండి పూర్తి చేశారు. ఆ తర్వాత 2010లో బీటెక్లో జాయిన్ అయ్యారు. 2011లో ఒక షార్ట్ ఫిలిం కూడా చేశారు. ఆ తర్వాత 2013లో తన బీటెక్ పూర్తి చేసుకొని సినిమా పిచ్చితోటి 2014లో హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్లో తన ఫ్రెండ్ బంధువైన మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారితో పరిచయం ఏర్పరచుకొని ఇక సినిమా అవకాశాలు వస్తాయి అని ఆనందపడే క్షణంలో 2015 నవంబర్లో మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారి మరణం సాయిల్ పాలిట తీరని కోరికగా మిగిల్చింది. తర్వాత సాయిల్ జూనియర్ ఆర్టిస్ట్గా చెయ్యాలి అనుకుంటే వారు పడే బాధలు చూసి తను ఆ బాధలు అనుభవించలేను అనుకొని వెనుదిరిగారు. 2015లో ఐడియా కస్టమర్ కేర్లో టెలికాలర్గా రోజుకు 300 కాల్స్ మాట్లాడుతూ నెలకు 9,000 జీతం కోసం పనిచేశారు. ఆ తర్వాత ఫ్రెండ్స్ రూమ్లో ఉంటూ ఒక పూట అన్నం కోసం కథలు రాయడం ప్రారంభించారు. సాయిలు చాలా బీద పరిస్థితుల్లో బతికారు. ఒకసారి సాయిలు RX 100 cinema బాగుంది అని తెలిసి సినిమా టికెట్ 20 రూపాయల కోసం తన ఫ్రెండ్స్ రూము, చివరికి ఫ్రెండ్స్ పాకెట్ కూడా వెతికి 19 రూపాయలు సంపాదించి చివరికి 1 రూపాయి దొరకలేదని సినిమా చూడకుండా ఉన్న రోజులు కూడా వారి జీవితంలో భాగమయ్యాయి. ఇన్ని సంఘటనల కారణంగా నాకు ఏ సినిమాలు వద్దు అని వెనుదిరిగి ఊరి వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి. మళ్ళీ అమ్మా నాన్న, తాతగారి ప్రోత్సాహంతో హైదరాబాద్ వచ్చి ప్రయత్నాలు చేశారు. 2016 నుండి raju weds rambai కథను రాయడం ప్రారంభించారు. ఇదే సమయంలో 2017లో 3 నెలలు డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల అపాయింట్మెంట్ కోసం తన ఆఫీస్ చుట్టూ తిరిగిన రోజులు కూడా ఉన్నాయి. 2017లో raju weds rambai cinema story రాయడం అయిపోయి 2018 నుండి ప్రొడక్షన్స్ చుట్టూ తిరిగి తిరిగి చివరికి 2023లో ఈ సినిమాకి ప్రొడక్షన్ ఓకే అయింది. ఆరంభంలో కమర్షియల్ స్క్రిప్ట్స్ రాసి తర్వాత నెగటివిటీని చూపించాలనే ఉద్దేశంతో raju weds rambai లాంటి కథను ఎంచుకున్నారు అని చెప్పుకొచ్చారు. అలా స్క్రిప్ట్స్ రాస్తూ దర్శకులు వేణు ఉడుగుల, శ్రీకాంత్ అడ్డాల దగ్గర సహాయ దర్శకుడిగా పనిచేస్తూ ఈ క్రమంలోనే ఓసారి వేణు ఉడుగుల గారికి raju weds rambai స్క్రిప్ట్ని వినిపిస్తే వారు బాగుందని చెప్పగా 2023లో ఒక డెమో షూట్ చేసుకుని వేణుగారికి చూపించారు. ఆ డెమో కూడా నచ్చడంతో తన డైరెక్షన్లో raju weds rambai సినిమా మొదలైందని చెప్పుకోవచ్చు. ఇదే సమయంలో సాయిల్ పేరెంట్స్ పెళ్లి చేసుకోమని పట్టుపట్ట సాయిల్ అమ్మ వాళ్ళ బాబాయ్ కొడుకు కూతురై ప్రత్యూషను వివాహం చేసుకున్నారు. ఇప్పుడు వీరికి 1.5 ఇయర్ బాబు సాసా కూడా ఉన్నారు. తన వైఫ్ సాయిల్కి చాలా సపోర్ట్గా ఉండేదని చెప్పారు. నిజంగా తన భార్య తన లైఫ్లోకి వచ్చాకే తనకు సక్సెస్ వచ్చిండొచ్చు అని చాలా ఆనందించారు. ఇక raju weds rambai సినిమా తర్వాత ఇంకో మాస్ సినిమాతో ప్రేక్షకుల ముందు నిలుస్తాను అని చెప్పుకొచ్చారు. ఇది sailu kampati యొక్క బయోగ్రఫీ.